రాజమండ్రి నగర వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థిగా మార్గాని భరత్రామ్ ఈ నెల 22వ తేదీన సోమవారం నామినేషన్ వేయనున్నారు. స్థానిక విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ ఆవరణలో ఉన్న ఎంపీ కార్యాలయంలో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన ఈ విషయాన్ని వెల్లడించారు. వైసీపీ బీఫామ్తో సహా నామినేషన్ పత్రాలను ఆర్వోకు సమర్పించనున్నట్లు తెలిపారు. నగరంలోని అన్ని డివిజన్ల నుండి పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చి ఆశీర్వదించాల్సిందిగా ఎంపీ కోరారు. ఎంపీగా రాజమండ్రి నగరానికి చేసిన అభివృద్ధి కేవలం ట్రైలర్ మాత్రమేనని, ఎమ్మెల్యేగా గెలిపిస్తే నగర రూపురేఖలు పూర్తిగా మార్చివేస్తానని చెప్పారు. ఈ 5 సంవత్సరాల్లో నేను అనుకోని కొన్ని సాంకేతిక కారణాల వల్ల చేయలేకపోయినవి ఇండోర్ స్టేడియం, క్రికెట్ స్టేడియం అని తెలిపారు. వీటికి సంబంధించి శాంక్షన్ ఆర్డర్స్ నిధులు కూడా మంజూరయ్యాయన్నారు. ఆదిరెడ్డి కుటుంబం 16 సంవత్సరాలుగా పదవులు అనుభవించినా నగర అభివృద్ధికి చేసిందేమీ లేదని విమర్శించారు. రాజమండ్రి రూరల్, అర్బన్ పరిధిలో సీఎం జగన్ రోడ్ షోను మండు టెండను సైతం లెక్క చేయకుండా వేలాదిగా ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చి విజయవంతం చేయటం పట్ల ఆనందాన్ని వ్యక్తం చేశారు. నగరంలోని ప్రతి జంక్షన్ వద్ద వేలాదిగా జనం జగనన్న కోసం నిరీక్షించి వారి సంపూర్ణ ఆశీస్సులు, మద్దతు తెలియజేశారన్నారు. రుడా చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్రావు, నగర వైసీపీ అధ్యక్షుడు అడప శ్రీహరి, పార్టీ పరిశీలకుడు రావిపాటి రామచంద్రరావు, నందెపు శ్రీనివాస్, నక్కా శ్రీ గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. బగబగమండే ఎండల్లో బ్రహ్మరథం పడతా ఉన్నారు. మరి ఇవాళ విశేషంగా ప్రజలందరూ కూడా ఊర్లు ఊర్లు అందరూ ఖాళీ చేసి జగనన్న చూడడానికి వస్తూ ఉన్నారు. లక్షల సంఖ్యలో ప్రజలు వస్తూ ఉన్నారు. మొన్న రాజమండ్రిలో మోరంపూడి సెంటర్లో ప్రారంభమైతే యాత్ర సుమారుగా 11.5 కిలోమీటర్లు ముఖ్యమంత్రి గారికి ప్రజలు లక్షల సంఖ్యలో అభివాదం చేయడానికి మరి బయటికి వచ్చారు, రోడ్లపైకి వచ్చారు. అదేవిధంగా బిల్డింగ్ మేడల పైన మరి ఏ రకంగా ప్రజలు వస్తూ ఉన్నారనేది ప్రజల దగ్గర నుంచి విశేష ఆదరణ. అసలు ఎవరికైనా ఊహకు అందుతుందా? బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి, ఇంకా అగ్రవర్ణాల్లో ఉన్న పేదలకు కూడా ఈబీసీ నేస్తం కింద 2,70,000 కోట్ల రూపాయలు ఆయన బటన్ నొక్కారు. ప్రజలకి నేరుగా డబ్బు వాళ్ళ ఖాతాల్లోకి వెళ్ళింది. మరి ఇలాంటి ప్రభుత్వం నాకు తెలిసి మీరు భారతదేశం వ్యాప్తంగా మొత్తం అన్ని రాష్ట్రాలు మీరు అధ్యయనం చేసుకోండి, 2,70,000 కోట్ల రూపాయలు ప్రజల ఖాతాల్లో డబ్బులు వేయడం ఎక్కడైనా జరిగిందా? ఇవాళ పెన్షన్లు చూస్తే హయ్యెస్ట్ పెన్షన్స్ దేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఇంత స్థాయి పెన్షన్ ఇచ్చే రాష్ట్రము నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ మటుకే. 3,000 రూపాయలు 66,70,000 మందికి నెల నెల నాకు తెలిసి 2,400 కోట్ల రూపాయలు ప్రజల ఖాతాల్లో వాలంటీర్ల చేత ప్రజలకు అందిస్తూ ఉన్నారు. మీ కుటుంబం ఆల్రెడీ 16 సంవత్సరాలు పోస్టులో ఉన్నారు, ఏం చేయలేదు 16 సంవత్సరాలు కూడా. ఇంకొక 5 సంవత్సరాలు అడుగుతూ ఉన్నారు. అంటే ఇదేమన్నా ఫ్యామిలీ ప్యాకేజా అని అడుగుతా ఉన్నా, లేకపోతే ఇదేమన్నా రాచరికంలో ఉన్నామా అని అడుగుతా ఉన్నాం. ఊరికి మంచి చేస్తే 20 సంవత్సరాలు కాదు 30 సంవత్సరాలు ఇస్తారు, 40 సంవత్సరాలు ఇస్తారు. ఊరికి మంచి చేసే నాయకుడు కనుక దొరికితే ప్రజలు నెత్తిపైన పెట్టుకుంటారు. మీరేదో స్వలాభాలకి సొంత వ్యాపారాలకి చేసుకోవడానికి ఇవ్వరండి పదవులు. ఒకసారి ప్రజల్ని కూడా అమూల్యమైన మీ అతి పవిత్రమైన ఓటుని 5 సంవత్సరాలు ఇంకొక 5 సంవత్సరాలు అవకాశం ఇప్పించండి. రాజమండ్రి అంటే ఇదిరా నా సిటీ అని ప్రతి ఒక్క రాజమండ్రి పౌరుడు కూడా చెప్పుకునే విధంగా తయారు చేస్తా. ఇదేమి నేను మాటల్లో కూడా చెప్పట్లా, నేను చేతల్లో ఏం చేశాను అనేది మీరంతా కూడా చూశారు, ప్రజలు చూశారు. రాబోయే 5 సంవత్సరాల్లో కూడా నేను ఏ రకంగా చేయబోతానో త్వరలో మేనిఫెస్టో కూడా రిలీజ్ చేస్తాను.